అందరికీ ప్రైజ్ the lord. ఈరోజు నేను యేసయ్య వంశావళి గురించి తెలియజేయాలనుకుంటున్నా. ఎందుకంటే చాలామంది తెలియని వాళ్ళు యేసయ్యకి వంశావళి లేదు, గోత్రం లేదు, క్రిస్టియన్స్లో తల్లిదండ్రులు పిల్లల్ని పట్టించుకోరు, పిల్లలకి తల్లిదండ్రులు ఎవరో తెలియదు, అలాంటి సంస్కృతి వాళ్ళది అని అంటూ నీచంగా మాట్లాడుచున్నారు. సో నా వంతు దేవుని తరపున నేను మాట్లాడాలనుకుంటున్నాను. అందుకే నేను ఈ రిఫరెన్స్లు పెడుతున్నాను. డౌట్ ఉన్న వాళ్ళు చూసి చదివి తెలుసుకోండి. అంతేకాని మతోన్మాదులు వాళ్ళ బ్రతుకు యేసయ్య మీద బురద చల్లితే కానీ వాళ్ళకు బ్రతుకు లేదు. ఎందుకంటే వాళ్ళ వీడియోలు చూడాలి అంటే వాళ్ళు అన్ని నిజాలు తెలుసు వాళ్ళకు. తెలిసినప్పటికీ యేసయ్య మీద బురద చల్లి క్రిస్టియన్స్ని తిట్టడం, కొట్టడం అలా చేస్తేనే వాళ్ళకు బ్రతుకు, లేకపోతే వాళ్ళకు బ్రతుకు లేదు. వాళ్ళని ఎవ్వరు దేకరు. అందుకే వాళ్ళు క్రిస్టియన్స్ మీదనే ఏడుస్తా వీడియోలు చేస్తూ ఉంటే అవి చూసి మీరు అమాయకులు తెలియక నమ్ముతున్నారు. అదంతా ఎందుకు? మీకు బైబిల్ దొరక్కపోతే కొనుక్కోండి, లేకపోతే మీ ఫ్రెండ్స్ని అడగండి, అడిగి చదవండి, తెలుసుకోండి. ఎవరో చెప్తే గుడ్డిగా నమ్మకండి. ఈరోజు యేసయ్య వంశావళి పూర్తిగా 14 తరాల వరకు ఉంటుంది. అది మత్తయి సువార్తలో ఉంటుంది. అది మొదటి అధ్యాయము 1వ వచనం నుంచి 7వ వచనం వరకు ఉంటుంది. అలాగే ఇజ్రాయేలీయులు, యెహోవాని కొలిచే ఇజ్రాయేలీయులు వాళ్ళ కుటుంబాలను ఎంత బాగా చూసుకుంటారు అనేది మీకు ఆదికాండం 37th chapter నుంచి 47th chapter వరకు చాలా మంచిగా రాసి ఉంటుంది. ఓపికగా చదవండి. అంతేగాని ఎవరో చెప్పిన వాటిని విని మోసపోకండి. మీకు అందరికీ చదువు వచ్చు, చదివి తెలుసుకోండి. ఇదొకటైతే నేను చదివి వినిపిస్తాను, వినండి పూర్తిగా. తర్వాత మీరు కూడా ఆ రిఫరెన్స్ తీసుకొని చదవండి. అబ్రహాము కుమారుడగు దావీదు కుమారుడైన యేసుక్రీస్తు వంశావళి. అబ్రహాము ఇస్సాకును కనెను, ఇస్సాకు యాకోబును కనెను, యాకోబు యూదాను అతని అన్నదమ్ములను కనెను. యూదా తామరునందు పెరేసును జెరాహును కనెను, పెరేసు ఎస్రోమును కనెను, ఎస్రోము ఆరామును కనెను, ఆరాము అమ్మినాదాబును కనెను, అమ్మినాదాబు నయస్సోనును కనెను, నయస్సోను షల్మానును కనెను, షల్మాను రాహాబునందు బోయజును కనెను, బోయజు రూతునందు ఓబేదును కనెను, ఓబేదు యెష్షయిని కనెను, యెష్షయి రాజైన దావీదును కనెను, ఊరియా భార్యగా నుండిన ఆమె యందు దావీదు సొలొమోనును కనెను. సొలొమోను రెహబామును కనెను. రెహబాము అబియాను కనెను. అబియా ఆసానును కనెను. ఆసా యెహోషాపాతును కనెను. యెహోషాపాతు యెహోరామును కనెను. యెహోరాము ఉజ్జియాను కనెను. ఉజ్జియా యోతామును కనెను. యోతాము ఆహాజును కనెను. ఆహాజు హిజ్కియాను కనెను. హిజ్కియా మనస్సేను కనెను. మనష్షే ఆమోనును కనెను. ఆమోను యోషియాను కనెను. యూదులు బబులోనుకు కొనిపోబడిన కాలంలో యోషియా యెకొన్యాను అతని సహోదరులను కనెను. బబులోనుకు కొనిపోబడిన తరువాత యెకొన్యా షయల్తీయేలును కనెను. షయల్తీయేలు జెరుబ్బాబెలును కనెను. జెరుబ్బాబెలు అబీహూదును కనెను. అబీహూదు ఎల్యాకీమును కనెను. ఎల్యాకీము అజోరును కనెను. అజోరు సాదోకును కనెను. సాదోకు అకీమును కనెను. అకీము ఎలీహూదును కనెను. ఎలీహూదు ఎలియాజరును కనెను. ఎలియాజరు మత్తానును కనెను. మత్తాను యాకోబును కనెను. యాకోబు మరియా భర్త అయిన యోసేపును కనెను. ఆమె యందు క్రీస్తు అనబడిన యేసు పుట్టెను. ఇట్లు అబ్రహాము మొదలుకొని దావీదు వరకు తరములన్నీ 14 తరములు. దావీదు మొదలుకొని యూదులు బబులోనుకు కొనిపోబడిన కాలము వరకు 14 తరములు. బబులోనుకు కొనిపోబడినది మొదలుకొని క్రీస్తు వరకు 14 తరములు. అర్థమైంది కదండి? ఒక్కసారి మీరు కూడా బైబిల్ ఉంటే తీసుకొని చక్కగా కూర్చొని చదవండి. న్యూ టెస్టమెంట్ మత్తయి సువార్త మొదటి అధ్యాయం మొదటి వచనం నుంచి 17వ వచనం వరకు చదివి తెలుసుకోండి. అలాగే ఇజ్రాయేలీల కుటుంబ వ్యవస్థ ఎంత బాగుంటుందో ఒకసారి మీరు ఆదికాండం 37వ అధ్యాయం నుంచి 47వ అధ్యాయం వరకు చదవండి. మీకు అది చాలా బాగా అర్థమవుతుంది. మీరందరూ చదివిన వాళ్ళు. అంతేకాని ఎవరో చెప్తే విని అదే నిజమని మోసపోకండి. మీరు కూడా చదివి తెలుసుకొని ఎదగండి, గుడ్డిగా నమ్మద్దు. క్రిస్టియన్ వాళ్ళని గొర్రెలు అంటున్నారు కానీ నిజానికి మీరే గొర్రెలాగా పోతున్నారు. ఎవరు చెప్తే ఏది చెప్తే అదే నిజమని. మిమ్మల్ని బాధ పెట్టి ఉంటే క్షమించండి. Thank you.